అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి ఆరోగ్యకరమైన రుచికరమైన ఒక ట్రెడిషనల్ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. అదే మునగాకుతో పచ్చడి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినచ్చు, అలాగే నెయ్యి లేకపోయినా తినచ్చు. తర్వాత రాగి సంగటిలోకి అయితే సూపర్గా ఉంటుంది. రోటీ నాన్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం మునగాకుతో మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట మునగాకును తీసుకొని ఒలుచుకొని నీట్గా కడిగేసిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టానండి. అందులోకి ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా పచ్చి కరివేపాకు, రుచికి సరిపడా రాళ్ళుప్పు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసుకొని ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఒకసారి ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసేసుకుందాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయాయండి, చాలు. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఈ వేడి మీదనే చింతపండుని కడిగి వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొద్దిగా నూనె వేసుకుందాము. ఇప్పుడు ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా పచ్చి ఉల్లిపాయ వేస్తూ ఉంటాం కొన్ని పచ్చళ్ళల్లో, కానీ ఈ మునగాకు పచ్చడికి కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చాలండి. ఇప్పుడు లైట్గా ఫ్రై అయింది, తీసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకు వేసేసుకుందాము. ఇంకా ఈ మునగాకుని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ, మనం కడిగాం కదా, అందులో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లతోనే ఈ మునగాకు అనేది ఉడికి వేగుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు ఈ మునగాకుని ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం మునగాకుతో munagaku thalimpu, తర్వాత మునగాకు చపాతీలు, తర్వాత మునగాకు పప్పు అలా చేసుకుంటూ ఉంటాం కదా అండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, చాలు. ఇప్పుడు మునగాకు వేగింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారనిద్దాం. ఇది చల్లారే లోపల ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి చల్లారిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చడికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకుందాము. జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ముందుగా ఇలా కచ్చపచ్చగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మునగాకు చల్లారిపోయింది, మిక్సీ జార్లో వేసేసుకుందాము.
మునగాకు లేతగా ఉంది కాబట్టి మనకు త్వరగానే వేగిపోతుంది. తర్వాత ఇలా లేత కాడలు ఉంటాయి కదండి, ఇవి వీటితో కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా మనం మిక్సీ వేసుకోవాలి. మునగాకు కాబట్టి కొంచెం కచ్చా పచ్చగా లేకుండా అలాగని మెత్తగా లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకొని జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేయాలి. అంతే అండి, మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి కానీ రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కంటి చూపుకు అలాగే జుట్టు పెరుగుదలకు చాలా మంచిది ఈ మునగాకు. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. కొద్దిగా మనం మిక్సీ జార్లో నీళ్లు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతే అండి, మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మేము పోపు ఏమి వేయమండి, ఇలా డైరెక్ట్గా తినేయడమే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.